4000 plus concepts, 4000 plus concepts. ఈ కోర్సు మనకు ఆన్లైన్లో ఉంది, వెబ్లో ఉంది, మొబైల్లో ఉంది. 4000 plus concepts, 2000 plus shortcuts, 5000 plus solved problems. నేను రిపీట్ చేస్తున్నాను, 5000 plus solved problems, arithmetic and advanced maths with solutions, Telugu medium plus English medium. Question తెలుగులో ఉంటుంది, క్వశ్చన్ ఇంగ్లీష్లో ఉంటుంది. పర్సంటేజెస్ మీద, రైట్, 416 క్వశ్చన్లు, 16 టైపులు. ప్రాఫిట్ అండ్ లాస్ మీద 253 క్వశ్చన్లు, 15 టైపులు. Topic name, sub topic name, model name, right, 205 క్వశ్చన్లు, 7 టైపులు. 259 క్వశ్చన్లు, 9 టైపులు. ఇవి number of questions in each and every topic. మన ఈ కోర్సులో ఉన్న ప్రతి ఒక్కటి పర్సంటేజెస్లో ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి, నేను ఇప్పుడు మీకు చూపెడతాను కూడా. ప్రాఫిట్ అండ్ లాస్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. ప్రపోర్షన్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. టైమ్ అండ్ వర్క్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. రేసెస్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. బోట్స్ అండ్ స్ట్రీమ్స్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. నంబర్ సిస్టమ్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. సింప్లిఫికేషన్ ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, ఎన్ని టైపులు ఉన్నాయి. హైట్స్ అండ్ డిస్టెన్స్ ఎన్ని క్వశ్చన్స్, ఎన్ని టైప్స్. డేటా ఇంటర్ప్రిటేషన్ ఎన్ని క్వశ్చన్స్, ఎన్ని టైప్స్. ఇది మొత్తము పీడిఎఫ్. ఇది మొత్తము కూడా మాకు యాప్లోనైతే మీకు 499 రూపీస్ కనబడుతుంది. మనకు యాప్లో 499 రూపీస్ కనబడుతుంది.